హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓకి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యమైన అప్డేటు, ఈపీఎఫ్ఓ సరికొత్త రూల్ అయితే కనుక అమలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు మన ఛానల్ ద్వారా ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈపీఎఫ్ఓకి సంబంధించి మరో కొత్త రూల్స్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. కొన్ని కొత్త రూల్స్, దానికి సంబంధించి కంపల్సరీ ప్రతి ఒక్క ఈపీఎఫ్ఓ ఎంప్లాయ్ అయితే కనుక తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటే తెలియని ప్రైవేట్ ఉద్యోగులు ఉండరు. దీని పరిధిలో సుమారు ఎనిమిది కోట్ల మంది క్రియాశీల సభ్యులు ఉన్నారు. ఇది కేవలం పదవీ విరమణ పొదుపు సాధనంగానే కాకుండా ఉద్యోగులకు దీర్ఘకాల తొలి దీర్ఘకాల పెట్టుబడి కూడా. అంటే ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి పెట్టుబడి కింద ఫస్ట్ పెట్టుబడి ఇదే. సభ్యులకు సేవలను సులభతరం చేయడానికి ఈపీఎఫ్ఓ నిబంధనలు అనేక మార్పులు చేసింది. ఉద్యోగ మార్పుల సమయంలో పీఎఫ్ నిధుల బదిలీ ప్రక్రియలో సమస్యలు ఎక్కువగా ఉండడంతో ఈపీఎఫ్ఓ ఇటీవల భారీ మార్పులు చేసింది. అంటే మీరు సాధారణంగా ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారినా కూడా ఈపీఎఫ్ అకౌంట్ అయితే ఒకటే ఉంటుంది. కాకపోతే మారినప్పుడు అప్డేట్ చేసుకోవడం, ఈ మీ పాత యాజమాన్యం మీ కొత్త అకౌంట్కి కొత్త యాజమాన్యకి అకౌంట్ బదిలీ చేయడం, ఇలాంటి కొన్ని సమస్యలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా అలాంటి సమస్యలన్నింటినీ బాగా తగ్గించి బదిలీలు వేగంగా, సులభంగా, ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. ఇందుకే పీఎఫ్ ట్రాన్స్ఫర్కి సంబంధించి చేసిన తాజా మార్పులు ఏంటో ఒకసారి తెలుసుకుందాము. ప్రధాన మార్పులు ఏంటంటే ఆటోమేటిక్గా బదిలీ. ఇంతకు ముందు ఉద్యోగులు ఉద్యోగం మారినప్పుడు ఫారం థర్టీన్ ద్వారా మాన్యువల్గా బదిలీకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉండేది. ఇప్పుడు ఉద్యోగి కొత్త సంస్థలో చేరిన వెంటనే కొత్త యాజమాన్యం చేరిన తేదీని అప్డేట్ చేసిన వెంటనే ఈపీఎఫ్ ఖాతా బదిలీ ఆటోమేటిక్గా ప్రారంభమైపోతుంది. ఈ ప్రక్రియలో కంపెనీ యాజమాన్య ప్రమేయం ఏమీ అవసరం లేదు. జస్ట్ మీరు జాయిన్ అయిన డేట్ అప్డేట్ చేస్తే చాలు. చాలా మంచి మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఒకే యూఏఎన్, ఇప్పటి నుంచి కూడా ప్రతి ఉద్యోగికి కూడా ఒక యూనివర్సల్ అకౌంట్ నెంబర్ మాత్రమే ఉంటుంది. ఆధార్ ఆధారిత ధృవీకరణతో కొత్త యూఏఎన్ సృష్టించేందుకు వీలుండదు. అంటే మీకు ఒక యూఏఎన్ నెంబర్ ఒక ఫిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఏమన్నా మార్చుకున్నా మీరు ఎక్కడ జాయిన్ అయినా అదే యూఏఎన్ నెంబర్ ఉంటుంది. మీకు సంబంధించి ఎన్నిసార్లు ఉద్యోగం మారినా ఆ డీటెయిల్స్ అన్నీ ఆ అకౌంట్లోనే ఉంటాయి. దీంతో పాత పిఎఫ్ ఖాతా, కొత్త పిఎఫ్ ఖాతా ఎన్ని ఉన్నా ఆటోమేటిక్గా ఒకే యూఏఎన్కి లింక్ అవుతాయి. తద్వారా ఎక్కువ ఖాతాలు విలీనం అవసరం తగ్గుతుంది. అంటే ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా పాన్ కార్డు ఒకటే ఉన్నట్టు లెక్క అన్నమాట. ఇక అలాగే వేగవంతమైన ధృవీకరణ, ఈపీఎఫ్ ఆధారిత ఈసైన్, ఈపీఏ ఏపీఐ ఇంటిగ్రేషన్ ద్వారా కంపెనీల కంపెనీ యాజమాన్యాల ధృవీకరణ వేగవంతం చేసింది. ఇంతకుముందు ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పట్టిన బదిలీలు ఇప్పుడు కేవలం వారం రోజుల నుంచి పది రోజుల్లో పూర్తయిపోతున్నాయి. ఇక మీ బ్యాలెన్స్ చెకింగ్, పాస్బుక్లో కంబైన్డ్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ చెకింగ్ కూడా చాలా ఈజీ. మీరు పాత కంపెనీ నుంచి కొత్త దానిలోకి వెళ్ళిన తర్వాత బదిలీ పూర్తయిన తర్వాత పాత ఖాతా జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది. కొత్త పాస్బుక్లో పాతది కొత్తది మొత్తం బ్యాలెన్స్ కనిపిస్తుంది. దీంతో ఉద్యోగులు తమ ఖాతాలో ఎంత మొత్తం ఉన్నది కూడా సులభంగా మీరు ట్రాక్ చేసుకోవచ్చు.
గతంలో ఒక సమస్య ఉండేది. మీరు మానేసిన కంపెనీ యాజమాన్యం ఆ ఉద్యోగి మానేసిన డేట్ను, తేదీని అప్డేట్ చేయకపోవడం వల్ల మీ బదిలీలు అయ్యేవి కాదు, ఆలస్యం కావడం సాధారణంగా జరుగుతుండేది. ఇప్పుడు ఇది కంపల్సరీగా అప్డేట్ చేయాలి. ఒకవేళ యాజమాన్యం ఏదైనా ఇబ్బందులు అప్డేట్ చేయకపోతే ఉద్యోగి మీ ఆధార్ ఓటీపీ ద్వారా మీరు ఎప్పుడైతే మానేశారో ఆ డేట్ను మీరే స్వయంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక అలాగే బదిలీ సమయంలోనూ వడ్డీ. ఇంతకుముందు బదిలీ సమయంలో పాత ఖాతాలో ఉన్న మొత్తంపై వడ్డీ ఆగిపోయేది. అంటే ముప్పై నుంచి నలభై ఐదు రోజులు పట్టే ఈ ప్రాసెస్లో ఆ నలభై రోజులు, నెల రోజులు, నెల పదిహేను రోజులు వడ్డీ ఆగిపోయేది మీ ఖాతాలో ఉన్న అమౌంట్కి. ఇప్పుడు బదిలీ పూర్తయ్యే వరకు కూడా వడ్డీ కొనసాగుతుంది అని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ఈ మార్పులతో ఈపీఎఫ్ బదిలీ ప్రక్రియ మరింత పారదర్శకంగా, వేగంగా, సులభంగా మారింది. తమ సంస్థల యాజమాన్యాలపై ఆధారపడకుండా ఉద్యోగులు స్వతంత్రంగా తమ పీఎఫ్ నిధులను అయితే నిర్వహించుకోగలుగుతున్నారు. ఇది ఉద్యోగుల మార్పుల సమయంలోనూ ఆందోళన సమయం ఆందోళన రెండింటిని తగ్గించి ఈపీఎఫ్ వ్యవస్థపై విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది అంటున్నారు. నిజంగా మంచి రూల్స్ అప్డేట్ అయ్యాయని తెలుసు అనుకోవచ్చు. మీకు సంబంధించి ఇందులో ఏ రూల్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.